మేఘ సందేశం సీరియల్ సినిమాలాగా సాగుతుందనమాట. మొన్నటికి మొన్న పౌర్ణమి సినిమా సీన్ రీక్రియేట్ చేస్తే ఇవాళ బిచ్చగాడు సినిమా సీన్ రీక్రియేట్ చేస్తారు అటు ఇటుగా అయితే. ఇంకా అసలు ఏం జరిగిందైతే చూద్దామన్నమాట. ఇంకా గగన్ అయితే వాళ్ళ అమ్మ కోసం ఎంత తపన పడతాడో అసలు అయితే గగన్ శారదల బాండింగ్ అయితే వేరే లెవెల్లా ఉంటుందన్నమాట సీరియల్లో అయితే. గగన్ కూడా అంతే బాగా యాక్ట్ చేస్తాడనమాట. ఇంకా ఒక ఆవిడైతే గగన్ దగ్గరకు వచ్చి చెప్పిద్దనమాట, మీ అమ్మ బతకాలంటే దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి శివుణ్ణి ప్రార్థించు అనేసి ఆవిడ చెప్పి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా గగన్ అయితే ఇంకా వెంటనే శివాలయానికి వస్తాడనమాట. భూమి కూడా గగన్తో పాటే ఉంటుందన్నమాట. ఇంకా గగన్ దేవుడి ముందు చేతులు చాచి అర్థిస్తుంటాడనమాట, స్వామి ఏ రోజు నేనైతే నమ్మలేదు నిన్ను, నువ్వుంటే మాకెందుకు ఇన్ని కష్టాలు అసలు, మా అమ్మ నిన్ను నమ్మింది, ఇవాళ మా అమ్మని నువ్వే కాపాడాలా, నేను నిన్ను అడుక్కుంటున్నాను, మా అమ్మని కాపాడయ్యా అనేసి ఇంకా గగన్ అయితే తన తలనైతే ఇంకా అక్కడే నేలకేసి బాదుకుంటూ ఉంటాడు తన తలనైతే. ఇంకా భూమి అయితే వద్దు బావా వద్దు బావా అన్నా ఇంకా గగన్ ఆగకుండా నేలకేసి తల బాదుకుంటుంటాడు వాళ్ళ అమ్మ కోసమైతే. ఇంకా పక్కనే ఉన్న సన్యాసి ఇదంతా చూస్తుంటాడనమాట. హర హర మహాదేవా అని అనగానే గగన్ అయితే ఇంకా అట్లా తల పైకెత్తి చూస్తాడు. అప్పుడు ఆ సన్యాసి అయితే గగన్ తలపైన చేయి పెడతాడనమాట. అప్పుడు గగన్ లేచి నిలబడతాడనమాట. బాబు నీ తపనేంటో ఆ శివయ్యకు తెలుసు, ఆ శివయ్య ఆలకిస్తున్నాడు, మీ అమ్మ ప్రాణం బదులు నీ ప్రాణం తీసుకోడు ఆ శివయ్య. ఇంకా శివ అంటే చాలు ఏదైనా నీకు ఇస్తాడు. నువ్వేం చేయాలంటే మీ అమ్మ బతకాలంటే శివుడికి వెయ్యి నూట పదహారులు అయితే ముడుపుగా కట్టు అనేసి ఇంకా ఆ సన్యాసి చెప్తాడనమాట. వెయ్యి నూట పదహారులు ఏంటి స్వామి, నేను పదివేలు లక్ష ఎంత కావాలంటే అంత మా అమ్మకి ఇస్తానని చెప్పి తీసుకోండి తీసుకోండి అని ఆయనకి ఇస్తూ ఉంటే, ఈ డబ్బులు నువ్వు నీ తెలివితేటలతో సంపాదించిన డబ్బులు ఇలాగ కాదు, నువ్వు నీ శరీర కష్టంతో వెయ్యి నూట పదహారులు సంపాదించి ఇంకా నువ్వైతే ఆ దేవుడికి ముడుపు కట్టాలి, అప్పుడే మీ అమ్మ అయితే బతుకుతుంది. పైగా నువ్వు ఎవరో ఎవ్వరికీ చెప్పకూడదు, శ్రమించి మాత్రమే డబ్బులు సంపాదించాలా, ఎవరిని ఆశ్రయించకూడదు అనేసి ఆ సన్యాసి చెప్తాడనమాట. అది కూడా సూర్యాస్తమయంలోపే డబ్బులు సంపాదించి దేవుడికి ఇంకా ముడుపు చెల్లించాలనేసి ఆ సన్యాసి చెప్పి వెళ్ళిపోతాడనమాట. అసలు ఇక్కడ ఎందుకు తన ఐడెంటిటీని దాచాలంటే, ఒకవేళ తన ఐడెంటిటీని దాచలేదనుకో, ఓ గగన్ వాళ్ళ అమ్మ కోసం దీక్ష చేస్తున్నాడని చెప్పేసి గగన్ కష్టపడకుండానే అందరు గగన్కి పని కల్పించి ఈజీగా డబ్బులు ఇస్తారనమాట. అలా కాకుండా తను కష్టపడాలా, ఇంకా తనైతే కిందకి ఒరగాలన్నమాట. అప్పుడు ఇంకా దేవుడు కూడా కరుణిస్తాడనమాట. అదనమాట. ఇంకా మన గగన్ అయితే ఇంకా అందరి దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా పనుంటే ఇవ్వండి పనుంటే ఇవ్వండి అనేసి అందరిని అడుగుతూ ఉంటే, నువ్వేంటయ్యా సూటు బూటు వేసుకున్నావు అసలు, నీకు పనేంటయ్యా ఇచ్చేది, నువ్వు చేయలేవు లేపో అనేసి అందరు తరుముతూ ఉంటారనమాట. ఇంకా గగన్ అయితే తనకున్న బెల్ట్ వాచ్ షూస్ అన్నీ ఇప్పేసి ఇంకా ఒక చోట నిరుత్సాహంగా కూర్చుంటాడనమాట.
ఇంకా భూమి అయితే బావా నువ్వు నిరుత్సాహ పడకు బావా, అసలు ఇంకా నీ దీక్షలో అయితే నిజాయితీ ఉంది, తపన ఉంది బావా, మీ మీ అమ్మ కోసము నీకు ఆ దేవుడే దారి చూపిస్తాడు బావా అనేసి ఇంకా భూమి అయితే గగన్కి భరోసా ఇస్తూ ఉంటుందన్నమాట. అంటే యాక్చువల్గా సన్యాసి చెప్తాడనమాట, నీ భార్యను కూడా నీతో పాటు తీసుకెళ్ళు అనేసి. అందుకే గగన్తో పాటు కూడా భూమి ఉంటుందన్నమాట ఆ దీక్ష చేసేటప్పుడు. ఇంకా కరెక్ట్గా అదే టైంలో అయితే ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు, అయ్యో ఈ టైర్ పంచర్ అయింది, ఇప్పుడు ఎలాగా మనం చాలా దూరం వెళ్ళాలి, నాకు టైర్ మార్చడం రాదే అనేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారనమాట. ఇదంతా గగన్ వింటాడనమాట. నాకు తెలిసి గగన్ అయితే ఆ టైర్ మారిస్తే వాళ్ళైతే డబ్బులు ఇస్తారనమాట. అలా తన దీక్ష అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్ది అయితే చూద్దాం. Thank you.